ఒకప్పుడు భారతదేశం అంటే పేద దేశం, ప్రపంచ బ్యాంకు దగ్గర మోకరిల్లిన దేశం, ప్రపంచ బ్యాంకు దగ్గర అప్పులు తీసుకున్న దేశం అని చెప్పి పేరుండేది. డెవలప్మెంట్ కావాలంటే వరల్డ్ బ్యాంక్, డెవలప్మెంట్ కావాలంటే ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్. కానీ ఇక్కడ నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఎవరి దగ్గరికి దేయని అడుక్కునే అక్కడ లేకుండా జిఎస్టీ ట్యాక్స్ని తీసుకొచ్చి డెబ్బై మూడు వేలు డెబ్బై నాలుగు వేలు ఆదాయాన్ని నెలకు రెండు లక్షల కోట్లకు పెంచి ఇవాళ నలభై ఏడు లక్షల బడ్జెట్తో ప్రపంచంలో రెండు వేల పద్నాలుగులో పదకొండవ స్థానం ఉన్న ఆర్థిక వ్యవస్థని ఐదవ స్థానం తీసుకొచ్చి ఇవాళ ప్రపంచంలో గొప్ప దేశంగా తీర్చిదిద్దిన ఘనత కూడా మోడీ గారికి దక్కింది. మనం మోడీ గారు అంటున్నారు, నాకు మళ్ళీ అధికారం ఇవ్వండి, ఈ దేశ ఆర్థిక వ్యవస్థని మూడో స్థానంలో పెడతా అని చెప్పి ఛాలెంజ్ చేస్తారు. మనం చూసినాం, ఒకప్పుడు కొన్ని మాటలు నినాదాలు మాత్రమే, కానీ ఇవాళ మాట అది ఆచరణ, అది ఆచరణ. మేనిఫెస్టోలో పెట్టిన అంశాలే కాకుండా, హామీలు ఇచ్చిన అంశాలు మాత్రమే కాకుండా, హామీలు ఇవ్వని అంశాలు కూడా పరిష్కరించి దేశ ప్రజల చేత గీనెమా మోడీ అని చెప్పేటువంటి ఆ కీర్తిని పొందండి మోడీ గారు. Make in India, made in India. ఒకనాడు నీ ఇళ్లలో ఉన్న T V made in Japan, made in China. నీ చేతిలో ఉన్న cell phone made in Japan, made in China. కానీ ఇవాళ నీ చేతిలో ఉన్న cell phone made in India, made in India. నీ ఇంట్లో ఉన్న టీవీ మేడ్ ఇన్ ఇండియా. ఇవాళ ఇవాళ మొత్తం రక్షణ రంగానికి ప్రపంచవ్యాప్తంగా ఆన్సర్ యూనిట్లు పెట్టి ఇవాళ సప్లై చేస్తున్న దేశం కూడా భారతదేశం అనే విషయం మీరు మర్చిపోవద్దు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే కరోనా వచ్చింది. ఇవాళ ఈ రోడ్డు సజీవ సాక్ష్యం, మేడ్చల్ రోడ్డు. చచ్చిపోతే నా ఊర్లో చచ్చిపోవాలి, నా కుటుంబ సభ్యుల మధ్య చచ్చిపోవాలి, మనిషి అనేవాడు కుక్క సావు సావద్దని చెప్పి కరోనా వచ్చినాడు వేలాది మంది ఈ రోడ్ల వెంబడిపోతే అయ్యో పాపం అయ్యో పాపం అని చెప్పి నిలిచిన వాళ్ళు ఉన్నారు, అన్నం పెట్టిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పట్ల సానుభూతి చూపిన వాళ్ళు ఉన్నారు. అలాంటి సందర్భంలో లండన్ ప్రధానమంత్రి ఏడ్చిండు, ఇరాన్ ప్రధానమంత్రి ఏడ్చిండు, ఓ దేవుడా కాపాడమని చెప్పి అనేక దేశాల అధినేతలు ఏడ్చిండు. కానీ మోడీ గారు మాత్రం కన్నీళ్లు పెట్టలే. ఒకవేళ నేను కన్నీళ్లు పెట్టి నేను కనుక తగ్గిపోతే నా దేశం ఏడుస్తుందని చెప్పి ధైర్యాన్ని అందించడమే కాకుండా ఆకలితో ఉన్న ప్రజానికానికి ఐదేసి కిలోల చొప్పున బియ్యం ఇవ్వడమే కాకుండా ఈ మమ్మాయి నుంచి వెళ్ళి ప్రజానికాన్ని కాపాడాలని చెప్పి హైదరాబాద్లో స్వయంగా వ్యాక్సిన్ ఉత్పత్తి కోసం కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ ఇచ్చి అతి తక్కువ కాలంలో కరోనా వ్యాక్సిన్ తయారు చేసి రెండు రోజులు మూడు రోజులు నూట నలభై కోట్ల ప్రజానికానికి అందించడమే కాకుండా పేద ప్రపంచ దేశాలకు కూడా వ్యాక్సిన్ ఇచ్చి కాపాడిన దేశం భారతదేశం. కాపాడిన నాయకుడు నరేంద్ర మోడీ గారు ఇవాళ.